జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఆత్మీయ హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు వానరసేన తరపున దేవాలయ భూములను రక్షించి హైకోర్టులో పిలివేసి వాటిని రక్షించి మళ్ళీ దుర్మార్గుల చెర నుండి ఇవన్నీ ఇడిపించి దేవాలయ కమిషనర్ గారికి అప్పజెప్తే అవన్నిటిని కూడా వాటి మీద చర్యలు ఇంప్లిమెంటేషన్ చేయకుండా, వారి మీద చర్యలు తీసుకోకుండా కేవలం కాలయాపన చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భంగా వానరసేన తరపున మేమందరం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా మీరు వారి మీద యాక్షన్ తీసుకోవాలి. ఫిల్మ్ నగర్ ఆంజనేయ స్వామి దేవస్థానం, భద్రాచల రామచంద్ర స్వామి దేవస్థానం భూములు, ఇంకా మిగతావి చాలా చోట్ల వానరసేన తరపున ఈ రోజున మేమంతా పిలివేసి హైకోర్టులో వాటి అన్నిటినీ కూడా దుర్మార్గుల చెర నుండి విడిపించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రోజున దేవాలయ భూములను కమిషనర్ గారు వాటిని రక్షించకుండా, వారి మీద యాక్షన్ తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. మేము ఈ చర్యను ఖండిస్తున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.